Hi hello welcome back to our channel. నేను మీ melaxmisrinivas. ఈరోజైతే టాపిక్ వచ్చేసి మనకి సింపుల్ సింపుల్ మగ్గం వర్కులు, కంప్యూటర్ వర్కులు, మోడల్ బ్లౌజులు, డ్రెస్సులు, మనకి యూట్యూబ్లో వచ్చిన డ్రెస్సులు ఉన్నాయి, చూసేద్దాం పదండి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇక్కడ మేడం ఆర్డర్ ఇచ్చారు. సింపుల్ అనమాట, అంటే టూ థౌజండ్ లోపు స్టిచ్చింగ్తో రావాలన్నారు. అయితే ఇట్లా పోస్ట్ కూడా తనే ఇట్లా బ్లౌజ్ మొత్తం రావాలని పిక్చర్ పిట్ పెట్టారు. బ్లౌజ్ నెక్ మొత్తం అయితే కట్ వర్క్ ఇచ్చేసి ఇలా హ్యాండ్కి ఆల్ ఓవర్ మొత్తం మొత్తం పోస్తూనే ఇలా ఫిల్ చేసాము. సింపుల్ బ్లౌజ్ అయినా చాలా బాగుంది. మొత్తం స్టిచ్చింగ్తో కలిపి టూ థౌజండ్ లోపు కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి పోచం పోచంపల్లి శారీ మీద బ్లౌజ్ అన్నమాట. ఇది శారీలో బ్లౌజ్, నెక్ మొత్తం ఇలా కట్ వర్క్ ఇచ్చాము. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి స్వర్ణ మేడం గారు అనేసి ఇక్కడ Palwancha లోకల్ మేడమే ఆర్డర్ ఇచ్చారు. బార్డర్ బాగుందనేసి బార్డర్ మీదనే కట్ వర్క్ చేసాము. టూ లేయర్స్ మొత్తం శారీలో ఉన్న థ్రెడ్ యూజ్ చేసాము, బుట్ట పూసలు యూజ్ చేసాము. ఎంత బాగుందో చూడటానికి తనైతే చూసి చాలా సాటిస్ఫై అయ్యారు. స్టి స్టిచ్చింగ్తోనే ఇది టూ ఫైవ్లో కంప్లీట్ అయిపోయింది. నెక్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. స్టిచ్చింగ్ లైనింగ్ ప్లస్ వర్క్ వచ్చేసి టూ ఫైవ్లో కంప్లీట్ అయిపోయింది. మేడం గారు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా బాగా వచ్చింది వర్క్ అనేసి. చూడండి ఎంత బాగుందో పోచంపల్లి శారీకి మనం చేసిన వర్క్ బ్లౌజ్ ఎలా ఉందో చూసి చెప్పండి, మీరే కామెంట్ చేయండి. సూపర్గా ఉంది పోచంపల్లి ఎప్పటికైనా ఎవర్ గ్రీన్. ఇది వచ్చేసి మనకి యూట్యూబ్లో తిన్నరా మేడం అని మనకి ఆర్డర్ చెప్పారు విజయవాడ నుంచి. గ్రీన్ శారీకి navy blue combination plus gold combination చేయమని చెప్పారు. హ్యాండ్ మొత్తం ఇలా వచ్చింది. అంటే ఇది మన డిజైన్ చూసి మనకి ఆర్డర్ పెట్టారనమాట. హ్యాండ్ అయితే హ్యాండ్ మొత్తం ఇలా వచ్చింది. చూడండి ఎంత బాగుంది. నెట్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాము, పాట్ నెట్ ఇచ్చాము, డ్రాప్ టైప్ ఇచ్చాము అనమాట. మొత్తం నెట్ మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. కుట్టు అయితే చల్ల కుట్టు ఇది, అంటే మనీ డిజైన్ అనమాట. మన మన మోడ మన ఛానల్లో చూసే మనకి ఆర్డర్ చెప్పారు. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది డిజైన్. గ్రీన్ మీద కాబట్టి మస్తు ఓపెన్ అవుతుంది, చాలా బాగుంది. చూడండి సూపర్గా ఉంది లుకింగ్ అయితే. డ్రాప్ టైప్ అనమాట ఇది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఫ్రంట్ అయితే ఇట్లా ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాము, వన్ సైడ్ ఫ్రంట్ నెట్ కూడా కట్ వర్క్ చేసాము, చాలా బాగా వచ్చింది. స్టిచ్చింగ్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి బర్త్డే పాపకి ఆర్డర్ ఇచ్చారు. ఎల్లో కలర్ లెహంగా మీద బ్లౌజ్ ఇది. వర్క్ చూడండి ఎంత బాగుందో ఒకసారి. మొత్తం జర్దోజితోనే థ్రెడ్తోనే చేసాము. హ్యాండ్స్ అయితే ఇలా డిఫరెంట్ పఫ్ ఇచ్చాము. హ్యాండ్స్ వర్క్ లేకుండా ఓన్లీ నెట్ వర్కే వర్క్ ఇచ్చాము. చాలా బాగుంది.
పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ బేబీకి వాళ్ళ మదర్ అండ్ మదర్ కూడా ఇదే వర్క్ సెలెక్షన్ చేసుకున్నారు. బేబీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇటు చల్ల వర్క్ చూడండి ఎంత బాగుందో వర్క్ వచ్చేసి సిక్స్ మంత్స్ బేబీకి. లండ్రా వచ్చేసి అది బ్లూ కలర్. ఈ ల్యాండ్ మనం పఫ్ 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 హ్యాండ్స్ పెట్టమన్నారు. హ్యాండ్స్ వరకు చిటా వేయించాను పఫ్ కోసం. నెట్ అయితే ఇలా మొత్తం ఆల్ ఓవర్ వేయించాను. నెట్ మొత్తం వేయించి చిటా వేయించాను మొత్తం. ఇది హ్యాండ్స్ కోసం బార్డర్ పైన హ్యాండ్స్ వచ్చేటట్టు పఫ్ వచ్చేటట్టు చూద్దాం అనేసి చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి కంప్యూటర్ బ్లౌజ్. ఇది కూడా స్వర్ణ మేడం గారు ఇచ్చారు ఆర్డర్. బాటిల్ గ్రీన్ శారీకి రెడ్ బార్డర్ వచ్చింది. మొత్తం ముద్ద కుట్టించాము. ఈ వర్క్ అయితే మనకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా కంప్యూటర్ మగ్గం వర్క్లో పోలేము సింపుల్ శారీ అంటున్న వాళ్ళు ఇలా కంప్యూటర్ వర్క్లు చాలా బాగుంటాయి. రీజనబుల్ బడ్జెట్లో సూపర్ డిజైన్స్ ఉంటాయి. చూడండి డిజైన్ మగ్గం వర్క్ కంప్యూటర్ వర్క్ అన్నట్టుంది. లాంగ్ షార్ట్ చూడండి ఎంత బాగుందో. డీప్ నెట్ వాడే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది అది. ఫ్రంట్ నెట్ అయితే ఇలా ఇచ్చాము. మేడం అందరూ ఫస్ట్ బ్లౌజ్ కుట్టించిన తర్వాత ఇవన్నీ ఆర్డర్ చెప్పారు. రెడ్ మీద బాటిల్ గ్రీన్ కలర్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా కంప్యూటర్ వర్కే పోస్ట్ ఆఫీస్లో చేస్తున్న మేడం. ఆ మేడం సంతోష్ మేడం గారు అని తను ఆర్డర్ చెప్పారు. ఇది మొత్తం ముద్ద కుట్టు వచ్చింది. శారీ వచ్చేసి green colour and yellow border ఉంటుంది. ఇది కూడా కంప్యూటర్ వర్కే. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ బడ్జెట్లో కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా సరే మగ్గం వర్క్ పోలేము, అన్నీ మగ్గం వర్కులే వాషబుల్ కాదనుకున్న వాళ్ళు ఇలా కంప్యూటర్ వర్క్లో అయితే సూపర్గా ఉంటుంది. అంటే కొంచెం డిజైన్ వాడాలనుకున్న వాళ్ళు చాలా నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి మన వీడియోలో చూసి ఆర్డర్ చెప్పిన డ్రెస్ అమలాపురం నుంచి కావ్య మేడం గారు ఆర్డర్ చెప్పారు. చాలా బాగా వచ్చింది. క్లాత్ మొత్తం మనమే తీసుకున్నాం. ఫ్యాబ్రిక్ క్లాత్ వచ్చేసి మొత్తం మూడు ఫ్రాక్లు ఆర్డర్ చెప్పారు. సేమ్ మనం వీడియోలో చేసిన వర్క్ లాంటిదే ఇది కూడా. కట్ వర్క్ ఇచ్చాము నెట్ మొత్తం. ఇది కూడా ఆర్గాంజాతో చేసాము. హ్యాండ్స్ బెలూన్ హ్యాండ్స్ ఇచ్చాము. ఇది కూడా ఆ మేడం ఆర్డర్ చెప్పారు. హ్యాండ్ అయితే ఇలా డిఫరెంట్గా ఉంటుంది, లైనింగ్ లేకుండా. మొత్తం organza fabric. Madam only photo మాత్రమే పంపించారు మాకు. హ్యాండిల్స్ అయితే ఇలా ఇచ్చాము. కింద మొత్తం కుచ్చి ఇచ్చాము. చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ అయితే ఫ్లవర్ నెట్ ఇచ్చేసి ప్రిన్స్ కట్ ఇచ్చాము.
గారా అయితే చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా మేమే తీసుకొచ్చాము. నేవీ మీద ఇది వచ్చేసి కాటన్ డ్రెస్ వీ నెట్ ఇచ్చాము. ఇది కూడా మేడం గారు ఆర్డర్ చెప్పారు, మన యూట్యూబ్లో చూసే ఆర్డర్ చెప్పారు. ఎల్లో కాటన్ అనమాట. ఇది చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే లైనింగ్ వేయలేదు. హ్యాండ్స్ అయితే ఇలా కింద పట్టి ఇచ్చేసి పఫ్ ఇచ్చాము. మేడం గారు పంపించిన ఫోటో టైప్ కుట్టాము. చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ అయితే వీ నెట్ ఇచ్చాము, బ్యాక్ బోట్ నెట్ ఇచ్చాము. చాలా బాగా వచ్చింది. ఎల్లో కలర్ మీద mehndi green, maroon colour flowers ఉన్నాయి. ఇది వచ్చేసి మన అర్చన మేడం గారు పంపించారు. Green and pink combination sari dress కుట్టమనేసి ఇలా ప్రింట్ స్టార్ట్ ఇచ్చాము. హ్యాండ్స్ అయితే బాహుబలి హ్యాండ్స్ ఇచ్చాము. నెట్ వీ నెట్ ఇచ్చాము. ఫ్రంట్ బ్యాక్ రెండు వీ నెట్ ఇచ్చాము. బ్యాక్ రెండు వీ నెట్ ఇచ్చాము. చాలా బాగా వచ్చింది. తనకి లెంత్ సరిపోతే పైన ఉన్న బార్డర్ కూడా తీసి కింద కింద అటాచ్ చేసాము. అంటే రెండు సైడ్లు బార్డర్ వచ్చింది. లెంత్ చూస్తే సరిపోలేదు, ఫ్లోర్ లెంత్ రాలేదు. అయితే పైన ఉన్న బార్డర్ని తీసి కింద బార్డర్లు అటాచ్ చేసాము. చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది. హ్యాండ్ నుంచి అయితే ఇలా ఇచ్చాము. ఫోర్ ఫోర్ వీ నెట్ ఇచ్చాము. బాహుబలి హ్యాండ్స్ ఇచ్చాము. ఫైనల్ లుక్ అయితే డ్రెస్ ఇలా ఉంది, సూపర్గా వచ్చింది. ఇది వేసుకున్నట్టు అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి, సూపర్గా వచ్చింది. లైనింగ్ మొత్తం ట్రేఫ్ లైనింగ్ యూజ్ చేసాము. ఇది వచ్చేసి ఇక్కడ జ్యువెలరీ షాప్ మేడం ఇచ్చారు. Green and silver combination sari. మనకి ఇలా నెట్ ఉపయోగించి హ్యాండ్స్కి బ్యాక్ సేమ్ మోడల్ పెట్టాము నెట్తోనే. సాఫ్ట్ నెట్ ఇది. నెట్తో సేమ్ సింపుల్గా హైలైట్గా ఉంటుంది. అంటే ప్లెయిన్గా వేసి బోర్ కొట్టకుండా ఇలా సింపుల్ సింపుల్ డిజైన్స్ పెట్టుకుంటే చాలా లుక్ ఉంటుంది. అన్ని వర్క్లే కాకుండా కొన్ని ప్యాచ్ వర్క్లు కూడా యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. నెట్ అయితే డీప్ నెట్ ఇచ్చాము, సిల్వర్ పైపింగ్ చేసాము. హ్యాండ్స్ కూడా ఇలా సేమ్ బ్యాక్ ఎలా ఇచ్చామో హ్యాండ్స్ కూడా అలానే చేసాము. చాలా లుకింగ్ ఉంది. మేడం గారు అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు చూసి. సింపుల్గా కుడతారు అనుకుంటే బ్లౌజ్ ఎంత బాగుందనేసి చూస్తే అలా అనిపిస్తుంది, కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.